Hello, welcome back. ఒక మంచి పాతకాలం అండ్ చాలా హెల్తీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఇది పిట్టండి. యూజువల్‌గా అమ్మాయిలు మెచ్యూర్ అయినప్పుడు, అంటే పెద్ద మనిషి అయినప్పుడు, మన అమ్మమ్మలు, నాన్నమ్మలు మనకి ఇలాంటివి చేసి పెడుతూ ఉంటారు. నడుములకి చాలా బలం అని చెప్పి. చేసుకోవడం కూడా ఇది చాలా ఈజీ అండి. పెద్ద ఇంగ్రీడియెంట్స్ కూడా ఏమీ అవసరం లేదు. జస్ట్ 4 ఇంగ్రీడియెంట్స్ ఉంటే సరిపోతుంది. బియ్యపు పిండి, బెల్లం, ఇలాచి అండ్ then కొబ్బరి తురుము, అంతేనండి. దీనికి ఆయిల్ కూడా అసలు అవసరం లేదండి. జస్ట్ స్టీమ్ మీదే కుక్ చేసేస్తాము. సేమ్ ఇడ్లీ చేసుకున్నట్లే. ఇక ఈ జనరేషన్‌కొస్తే బయట జంక్ ఫుడ్స్ తింటున్నారు. దాంట్లో ఏవేవో ఆయిల్స్ వేసేస్తారు. అవి హెల్త్‌కి కూడా మంచిది కాదండి. సో, మనం అప్పుడప్పుడు ఇలాంటివి చేసి పెట్టామంటే వాళ్ళ హెల్త్‌కి కూడా చాలా మంచిది. అండ్ టేస్ట్ కూడా చాలా బావుంటుంది. అండ్ డెలివరీ అయిన వాళ్ళు కూడా వాళ్ళ నడుముల బలానికి ఇది తినొచ్చండి. ఇక ఆలస్యం చేయకుండా మనం కంప్లీట్ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం. నేను మీ Lakshmi Appanna. Welcome back to our channel Svara Home. ఇంకా ఫస్ట్ దీనికి కావాల్సింది ఈ 4 ఇంగ్రీడియంట్స్ అండి. నేను ఆల్రెడీ మీకు మెన్షన్ చేశాను కదా, బియ్యం పిండి. ఈ బియ్యం పిండి ఫస్ట్ మనం బియ్యం కడిగి నానపెట్టి దాన్ని తర్వాత ఎండిన తర్వాత పిండిలాగా పట్టించుకొని దాన్ని పక్కన పెట్టుకోవాలండి. ఇలాచి, మనం ఏ స్వీట్ చేయాలన్నా ఖచ్చితంగా ఉండాల్సింది ఇలాచి కదా. అండ్ ఉప్పు, ఇక బెల్లం. ఇక వీటి కొలతలకు వస్తే నేను హాఫ్ కేజీ బియ్యానికి పావు కేజీ బెల్లం దాకా తీసుకున్నాను. ఒకవేళ మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం బెల్లం కూడా తీసుకోవచ్చు. అండ్ కొబ్బరి, ఇక్కడ నేను కంప్లీట్గా హాఫ్ కేజీ బియ్యానికి 1 ఫుల్ కోకోనట్ అయితే తీసుకొని దాన్ని ఇలా సన్నగా తురుముకొని అయితే పక్కన పెట్టుకున్నానండి. ఫస్ట్ మనం తీసుకున్న కల్లుప్పులో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇంక ఈ ఉప్పు కూడా మనకు కరుగుతుంది. సో ఇంక వాటర్ యాడ్ చేసుకొని దాన్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత బెల్లం తీసుకొని ఇలా సన్నగా చాక్తో తురుముకోవాలండి. మీ ఇష్టం, కావాలంటే చాక్తో తురుముకోవచ్చు, లేకపోతే సన్నగా మనం దంచుకోవచ్చు, ఆర్ఎల్స్ మిక్సీ అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం ఎలా అయినా. దీన్ని సన్నగా అయితే మాత్రం తురుముకొని ఇది కూడా పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మన బియ్యపిండి ఉంది కదా, అది మన పిట్టు కొంచెం పొడి పొడిగా రావడానికి ఇలా బాండల్లో వేసి జస్ట్ 1 మినిట్ అలా బాగా వేడయ్యేదాకా ఫ్రై చేస్తే సరిపోతుందండి. కొంచెం కొంచెం వేసుకొని 1 మినిట్ అలా ఫ్రై చేసుకోండి. ఎక్కువసేపు ఫ్రై చేశారంటే ఈ బియ్యపిండి మాడిపోయే ఛాన్సెస్ ఉంది. జాగ్రత్తగా చూసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి మన ఇడ్లీ కుక్కర్ తీసుకొని సేమ్ ఇడ్లీ పెట్టే విధంగానే కింద కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఆ తర్వాత దాని మీద ఒక ప్లేట్ పెట్టుకొని మీకు మంచి క్లాత్, కాటన్ క్లాత్ ఏదన్నా ఉంటుంది కదా, అది తడుపుకొని ఇంకా ఈ విధంగా కాటన్ క్లాత్ వేసి సెట్ చేసుకొని మూత పెట్టేసి ఆ వాటర్ బాగా బాయిల్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి. వాటర్ బాయిల్ అయ్యేంత లోపు మనం మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాం. మన బియ్యపిండి అయితే తీసుకొని అందులో ఫస్ట్ మనం ఉప్పు వేసి నీళ్ళు అయితే నానబెట్టాం కదా, దాన్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఇలా కలుపుకోవాలండి. పొడి పొడిగా అయ్యేలాగా కలుపుకోవాలి. ఆ వాటర్ సరిపోకపోతే మీరు నార్మల్ వాటర్ యాడ్ చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పొడి పొడిగా వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి.
వాటర్ మాత్రం అస్సలు ఎక్కువ యాడ్ చేసేసి దాన్ని ముద్దలాగా చేసేయకూడదండి. ఇలా పొడి పొడిగా అయితే రావాలి. నెక్స్ట్ వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత ఇలా క్లాత్ మీద మనం తడిపి పెట్టుకున్న పిండిని యాడ్ చేసుకొని, ఆ నెక్స్ట్ లేయర్ వచ్చి కొబ్బరి యాడ్ చేసుకొని, ఆ పైన ఇంకో లేయర్ పిండిని యాడ్ చేసేసి మూత అయితే పెట్టేసి సేమ్ ఇడ్లీ ఎంతసేపు అయితే కుక్ అవుతుందో అలా 10 మినిట్స్ కుక్ అయితే సరిపోతుందండి. ఇక్కడ మీరు పిండి వాటర్ వేసి కలిపేటప్పుడు మీరు కావాలంటే ముందుగా తురుముకున్న బెల్లం కూడా మిక్స్ చేసుకొని ఇలా కలిపేసుకొని తర్వాత ఇలా స్టీమ్ చేసుకోవచ్చు. బట్ నాకైతే అలా ఫస్ట్ కలిపే కన్నా నెక్స్ట్ స్టీమ్ అయిపోయిన పిండిలో బెల్లం కలపాలంటే ఇష్టం అండి. సో స్వీట్ కూడా బ్యాలెన్స్డ్గా ఉంటుంది. ఇక ఈ మధ్య వీడియోస్ అయితే నేను అస్సలు పోస్ట్ చేయట్లేదండి. నాకు అసలు టైమే లేదు. పిల్లలకి సమ్మర్ హాలిడేస్ స్టార్ట్ అయింది కదా, సో పిల్లల్ని చూసుకోవడము, ఆఫీస్ వర్క్ చేసుకోవడము రెండు బ్యాలెన్స్ చేయాలంటే కొంచెం కష్టంగా ఉంది. సో అందువల్ల వీడియోస్ కూడా ఈ మధ్య పోస్ట్ చేయట్లేదు. ఇంకా ఈ వాయిస్ ఓవర్ కూడా నేను మార్నింగే లేసి ఈ వీడియోకి అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇక ఈ రోజు నుంచి మ్యాక్సిమం వీడియోస్ పోస్ట్ చేయడానికి నేను ట్రై చేస్తాను. చూసారా, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి అంతా మనం అలా సెట్ అయితే చేసుకొని ఇట్లా కాటన్ క్లాత్తో కప్పేసి ఇంకా మూత పెట్టేసి దీన్ని అయితే 10 to 15 minutes steam చేసుకోవాలి. అంటే ఒక 10 మినిట్స్ హైలో పెట్టుకోండి. నెక్స్ట్ ఫైనల్లీ లాస్ట్ ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. సో 15 మినిట్స్ కుక్ అయిన తర్వాత మనం మూత ఓపెన్ చేసి చూస్తే మన పిట్ అయితే ఇలా ఉంటుందండి. చూసారా, మన పిట్ అయితే బాగా కుక్ అయిపోయింది. నెక్స్ట్ ఏం చేయాలంటే మనం తీసుకున్న ఇలాచీని కొంచెం కచ్చబచ్చ దంచుకొని ఈ పిట్టులో కలుపుకోవాలండి. ఇలా వేడిగా ఉన్నప్పుడే మనం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మనం ముందుగా తురుముకున్న బెల్లం ఉంటుంది కదా, ఆ బెల్లాన్ని బాగా కలుపుకోవాలండి. గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వేడిగా ఉన్నప్పుడు మాత్రమే కలుపుకోవాలి, అప్పుడే బెల్లం అనేది కరుగుతుంది, ఈవెన్ గా కూడా పిట్టులో మొత్తం కలుస్తుంది. ఈ ప్రాసెస్ మీరు కష్టము అనుకున్న వాళ్ళు, నేను ఆల్రెడీ ముందుగా చెప్పా కదా, మీరు బియ్యము వాటర్ మిక్స్ చేసేటప్పుడే తురుముకున్న బెల్లాన్ని కూడా అందులో వేసేసి మొత్తం ఒకేసారి స్ట్రీమ్ పెట్టేసుకోవచ్చు. ఎలా అయినా మనం చేసుకోవచ్చు. బట్ అలా చేస్తే స్వీట్ కొంచెం ఎక్కువ అనిపిస్తుంది. నాకు ఈ ప్రాసెస్ ఇష్టమని నేనైతే ఇలా అయితే చేసుకుంటున్నాను. ఫైనల్లీ ఎంతో టేస్టీగా మన పిట్టు అయితే రెడీ అయినట్లే. మీరు కావాలంటే ఇలా కూడా తినేయొచ్చు. బట్ నాకైతే తీపప్పుతో ఇష్టం అండి. తీపప్పు అందులో కొంచెం నెయ్యి మిక్స్ చేసుకొని తినాలంటే చాలా ఇష్టము. నేను అందుకని సపరేట్గా తీపప్పు కూడా చేసుకున్నాను. తీపప్పు ఎలా చేయాలో తెలియని వాళ్ళు జస్ట్ కొంచెం పెసరపప్పు తీసుకొని అది బాగా వాష్ చేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా అయిన తర్వాత సాల్ట్ వేసుకొని కొంచెం పప్పు గుత్తితో ఎనుపుకున్నారంటే మనకు తీపప్పు అయితే రెడీ అయిపోయినట్లే. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రిసిపి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Please do share and subscribe to my channel. Thanks for watching. Bye bye.